చలికాలంలో ఎక్కువగా విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి నారింజ, బత్తాయి వంటి సిట్రస్ పళ్ళు, అలాగే రేగుపళ్ళు, యాపిల్, బొప్పాయి, అరటిపళ్ళు ఎక్కువగా లభిస్తాయి. వీటితో పాటు చలికాలంలో లభించే ఈ సింగాడ పండు గురించి చాలామందికి తెలియదు. ఈ singada pandlu ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని పోషకాహార నిపుణులు అంటున్నారు. ఈ సింగాడ పండులో antioxidants, calcium, iron, zinc, phosphorus వంటి పోషకాలకు ఇది అద్భుతమైన మూలం. ఈ పండులో కొలెస్ట్రాల్ ఉండదు. ఇందులో శరీరానికి అవసరమైన పోషకాలు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. ఈ సింగాడాలో ఫైబర్ అధికంగా ఉంటుంది. బరువు తగ్గడంతో పాటు మలబద్ధకం సమస్య ఉన్నవారికి గొప్పగా పనిచేస్తుంది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. శరీరంలో సోడియం లెవెల్స్ కంట్రోల్ చేసి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. గుండెను ఆరోగ్యంగా ఉంచేందుకు తోడ్పడుతుంది. ఇందులో ఉండే తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్తో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ఇలా ఈ సింగాడ పండ్లను తీసుకోవడం ద్వారా ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని రోజుకు 4 నుంచి 6 పళ్ళను తీసుకోవచ్చు.
అంటే వాటర్ క్యాష్యూ నట్ అండి ఇంగ్లీష్లో. దాంట్లో ఏమేమి ఉన్నాయి అని అంటే దాంట్లో rich of antioxidants, multivitamin, అదే ఫైబర్ కంటెంట్, వాటర్ కంటెంట్, దాంట్లో magnesium, calcium, phosphorus, vitamin B6, vitamin B2, vitamin C, zinc, phosphorus ఇట్లాంటివన్నీ అధిక మోతాదులో ఉన్నాయన్నమాట. ఈ ఫ్రూట్ కనుక తీసుకుంటే ఇది లో క్యాలరీ ఫ్రూట్ అనే కేటగిరీ కిందకి వస్తుంది. అండ్ దీంట్లో ఏంటంటే కొంచెం తిన్నగానే ఎక్కువ సెటేటివ్ ఫీలింగ్ రావడం, అంటే ఎక్కువగా తిన్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. దీన్ని ఒకవేళ తీసుకోవాలనుకుంటే మాత్రం ఒక 5 నుంచి 6 పళ్ళకి మించి తీసుకోకూడదు. దాని లిమిట్ ఏంటంటే 4 to 6, on an average 4 to 6 fruits మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ వీటిని తీసుకోవడం వల్ల ఎట్లాంటి ప్రయోజనకరమైన ఉంటాయంటే చాలా ఫలితాలు ఉన్నాయండి. దీన్ని తీసుకోవడం వల్ల మనకి హార్ట్ ఫంక్షనింగ్ అన్నది మంచి మెరుగుపరుస్తూ ఉంటది. దానివల్ల హైపర్ టెన్షన్ పేషెంట్స్ కి బీపీ టాబ్లెట్ వేసుకుంటే బీపీ ఎలాగైతే తగ్గుతుందో ఈ సింగార్ ఫ్రూట్ తినడం వల్ల కూడా బీపీ అదుపులో ఉంటది అనమాట. అండ్ ఒకటి డైజెస్ట్, దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటది. ఒకవేళ తీసుకున్నా కూడా తొందరగా డైజెషన్ కెపాసిటీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతూ ఉంటది. ఇది actually low calorie diet, low fat ఉంటుంది దీంట్లో. దానివల్ల వెయిట్ లాస్ పేషెంట్స్ దీన్ని చాలా మితంగా అంటే 5 to 6 fruits daily తీసుకుంటే కనుక వాళ్ళు వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వెయిట్ మేనేజ్మెంట్ కూడా ఒక ప్రక్రియ ఉంటూ ఉంటుంది దీంట్లో. అండ్ బోన్ డెన్సిటీ ఇంప్రూవ్ చేస్తూ ఉంటుందండి. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు పేషెంట్స్, అంటే ఇప్పుడు మెనోపాజల్స్ ఉమెన్ కనుక తీసుకుంటే, పీసీఓడి గర్ల్స్ అడోల్సెంట్ ఏజ్లో పీసీఓడీస్ ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటి అన్ని ఉన్న ప్రాబ్లమ్స్ కూడా అది హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నదాన్ని హార్మోన్ బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి దీంట్లో అన్ని మినరల్స్ ఉండడం వల్ల మన skin health and hair గ్రోత్కి బాగా యూజ్ అవుతూ ఉంటుంది.